వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మండలం తూముకుంటలో దారుణం ఎనిమిది సంవత్సరాల అనిత అనే బాలికను పెదనాన్న గంగాధర్ ఉదయం మాయమాటలు చెప్పి తీసుకెళ్లి ఒక్కడే ఇంటికి వచ్చాడని బాలిక తల్లిదండ్రులు బాలికను వెతికి హిందూపురం రూరల్ అప్రేడ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో నిలదీసి అడగడంతో హత్య చేసి ఇసుకలో పూడ్చిపెట్టాడని తెలిపిన గంగాధర్ ఇంకా శవాన్ని బయటికి తీయలేదు పోలీసుల సమక్షంలో పూడ్చిపెట్టిన బాలిక శవాన్ని బయటికి తీస్తున్నారు తోడుకొని వస్తే తొమ్మిది గంటల్లో పాపకి ఇంటికి రాలేదని బాల్యంత నాకు ఫోన్ చేసి తొగకపోయింటే నేను ఆవిడొచ్చి నేను ఇక్కడ పిలుచుకొని పా ఊర్లో దిక్క అంటే అక్కడంతా ఎదుకలాడితే ఇట్లా పాయనమ్మ పిలుచుకొని అంటారు ఎవరు ఊర్లో వాళ్ళు నేను ఇక్కడ అంతా ఎదుగులాడిపోతుంది సార్ తిరుగుబడి అక్కడ అక్కడ కొడుకు దిక్క అక్కడ ఉందంతా ఎవరో ఫోన్ చేసి రే కొట్టుకొని రండి ఆడి పీడ్స్ తినడం గుడ్డుత అని చెప్పి పంపిస్తే వాళ్ళు కొట్టుకొని వచ్చి రే సారాలు వస్తేనే మీకు అవుతాయి పీడ్స్కొచ్చింది చూడొచ్చు అనిత మంజుల తెల్లి పేరు తెల్లి పేరు మంజుల ఆయన పేరు గంగాధర పెద్దయ్య పెద్దయ్యూరం డిస్కౌంట్ పొంది ఇచ్చిందే బిస్కౌండ్ పొలికి నాకు ఇచ్చిందే ఈ ఊరికి వాళ్ళ అక్కయ్యా నేను డెలివరీ వరకు ఇదే ఉంటాను అమ్మగు కొనుక్కుపోతాను మీనాక్షిలో కొనుక్కుపోతాం ఇదేమండి మీనాక్షిలో కొనుక్కుపోతాను ఈ పొద్దు కొనుక్కుపోయి వాసు వచ్చి ఇదైతే